తెలుగుదేశం పార్టీ జిందాబాద్, తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం.
ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
ఇందిరాగాంధీ కూడా.
ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు గారి ఇరవై ఇరవై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని.
కార్యక్రమం పాల్గొని కోరుతున్నాను. నందమూరి తారక రామారావు అనేది ఒక దేవుడు. ఆయన ఏ వేషం వేసినా దేవుడితో సమానం. రాజు వేస్తే రారాజు, బృహన్న అంటే బృహన్నల. అటువంటి వ్యక్తి ఈ కాంగ్రెస్ పార్టీ రోజుకొక ముఖ్యమంత్రి మార్చే రోజుల్లో ఆయన మా ఆంధ్రప్రదేశ్ నేను ఏం చేయాలనే ఆలోచనలో తెలుగుదేశం పార్టీని పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించి ఎనభై మూడు జనవరి నెలలోనే తొమ్మిది నెలలకే తెలుగుదేశం పార్టీ అధికారం చేసే ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆయన ముఖ్యమంత్రి అయిన తరువాత ఎన్నో ప్రజలకు పనికొచ్చే కార్యక్రమాలు, ఒకటి రెండు రూపాయల కిలో బియ్యం, అదేవిధంగా పక్కా గృహాలు, గతంలో పక్కా గృహాలు లేవు, ఆ గృహాలు పక్కా గృహాలు నిర్మించింది ఒక ఎన్టీ రామారావు గారు. అదేవిధంగా పెన్షన్, ఫస్ట్ పెన్షన్ స్టార్ట్ చేసింది ఎన్టీ రామారావు గారు, డెబ్బై రూపాయలు ఉండేది. ఆ పటేల్ పట్వార్ వ్యవస్థను తొలగించి, మున్సిపల్ కాలువను తొలగించి ప్రజలకు అందుబాటులో మండలంలో తీసుకొచ్చి ఆ మండలంలోనే ఆఫీసర్లు, పోలీస్ స్టేషన్, ఎంఆర్ఓ, మండల డెవలప్మెంట్ ఆఫీసర్లు అందరూ ఉండేటట్లుగా మండలం తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు.